ఇప్పుడు మీరు అంటున్నారు కదా నా హెల్త్ బాగుండదు, కొంచెం వీక్ ఉంటుంది అప్పుడప్పుడు మీరు అంటున్నారు కదా. కొంతమంది ఏమంటారు తెలుసా, సాయిబాబా భక్తులు తనని ఎక్కువ ఎవరైతే బాగా నమ్ముతారో వాళ్ళకే సాయిబాబా ఎక్కువ కష్టాలు ఇస్తాడు, మళ్ళీ ఆ కష్టాల నుంచి భయపడి బయట పడేసేది కూడా సాయిబాబానే అంటారు. మరి ఇప్పుడు మీ జీవితంలో జరిగేది అదేనా?
వాస్తవం. ఎందుకంటే ఫస్ట్ బాబా అన్నది మనకి ఎంటర్ అవ్వరం, దైవశక్తి ఏది మనకు తొందరగా ఎంటర్ అవ్వదు. ఒకటికి పది పరీక్షలు పెట్టి మనల్ని నలతట చేసి, నేను చెప్పాను కదా ఫస్టే, కష్టం వచ్చిందని బాబాను వదిలేయకూడదని. ఇప్పుడు నాకు భయంకరమైన, నేను చాలా కష్టాలు పడ్డానమ్మ, ఒకటి రెండు కాదు, చిన్న కష్టాలు కాదు. సీతమ్మ అడవిలో చేసింది నేను ఊర్లో చేశాను, అంతకన్నా ఎక్కువ చేశాను. కానీ అన్ని చేసినా నా బాధ ఎన్నన్నా ఉంది, నాకు దేవుడే కావాలి. అది ఒక్కటే. నీకు చాలా పరీక్షలు పెడతారు, బాధలు లోపల బావి లోపలికి దించేస్తారు. అప్పుడు నన్ను తలుచుకుంటుందా లేకంటే ఛీ వద్దు ఈ దేవుడు నేను కొలవలేను, నాకు మంచి చేయలేదని ఎంతోమంది వదిలేస్తున్నారు. అప్పుడే గట్టిగా నిలబడ.
కానీ నిజంగా సాయిబాబా అనుకుంటాడా నన్ను వేడుకోవాలి, నాకు పూజించాలని? ఇప్పుడు అనలేదు కదా మరి ఆయన.
ఆయన ఒకటే చెప్తున్నాడు, నా యందు నీ మన నువ్వు లగ్నం చేసుంటే నీ వెనకాలే నేనుంటా. పుస్తకంలో కూడా ఉంది చూడండి మీరు. ఎప్పుడు నువ్వు నన్ను ధ్యానించిన రోజున నువ్వు నన్ను అడగనవసరం లేదు, నువ్వు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నా నీ వెనకాలే నేనుంటా. బాబాని పిలిచినప్పుడు నేను పలుకుతా.
ఎట్లా చేస్తారు మీరు పూజ? ఎట్లా చేస్తారు సాయిబాబాకి?
నేనేం పూజ ఏం చేయనమ్మా, స్మరించుకుంటా అంతే.
అంతే.
ఆయన ఒకటే చెప్తున్నాడు, నన్ను పూజించమని చెప్పట్లా, నేను మనిషిని, అల్లా అల్లా మాలిక్ అంటాడు ఆయన. అల్లా అచ్చా కరేగా, ఆయన అల్లాని స్మరించేవాడు ఎవరు? సాయిబాబా. ఆయన ఏం చెప్తున్నాడు, భగవంతుడే మనకు అన్నీ చేసేది, నీకైనా నాకైనా, నేను భగవంతుడు నేను చెప్పట్లా, నీకు అల్లా అచ్చా కరేగా అంటున్నాడు. అంటే యజమాని అల్లా, నేను నిమిత్మాత్రుణ్ణి, ఆయన ఈయన భక్తిగా ఆయన మెచ్చే కదా ఆయనకి అన్నీ ఇచ్చాడు బాబాకి. ఇప్పుడు బాబా తలుచుకుంటే ఏంది జరగకుండా లేదు కదమ్మా, అన్నీ చేశాడు. ఎందుకు చేశాడు? ఆయన నేను గొప్ప అని చెప్పుకోవాలా, నాకు యజమాని అల్లా అని చెప్తున్నాడు. ఆ యజమానికి నచ్చినప్పుడు అన్ని శక్తులు ఇచ్చేస్తాడు ఆయనకి.
వెళ్తారా? వెళ్తుంటారా మీరు షిరిడీకి వెళ్తూ ఉంటారా?
వెళ్తానమ్మా, ఈ నెల ఇరవై మూడు, పోయిన నెల ఇరవై మూడు పోయొచ్చానమ్మా.
నెలకు ఒకసారి వెళ్తారా?
అంత లేదమ్మా, ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి పోతా, నెలకు ఒకసారి అయితే పోలేను నేను.
ఎందుకంటే ఇప్పుడు ఏ తీర్థక్షేత్రాలకైనా మనం వెళ్ళడానికి అంటే దేవుడిది అంత అవసరం లేదు, మనం వెళ్తే వెళ్ళొచ్చు ఈజీగా. కానీ షిరిడీకి వెళ్ళాలంటే ఖచ్చితంగా బాబా అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలుగుతామని అంటారు, వాస్తవమేనా?
అవునమ్మా, అది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నాకు మొన్న షిరిడీకి పోయేటప్పుడే జరిగింది, పోయిన నెల ఇరవై మూడు ఇరవై మూడు పోయిన నెల జూన్ కదా, జూన్ ఇరవై మూడు పోయొచ్చా షిరిడీకి. మా బాబు రానన్నాడు చిన్నోడు షిరిడీకి. అందరూ వారం నెల రోజుల నుంచి బుక్ చేసుకోవాలమ్మా, మాకు నెల్లూరు నుంచి టూ డేస్ పట్టద్ది పోవాలంటే. టికెట్ చేసుకున్నాము, కానీ వీడు రాను అనేది పంపిన గమ్ముగా అయిపోయామమ్మా. మాకేం కన్ఫామ్ అవ్వాల.
ఇరవై మూడో తేదీ పోతామనంగా ఇరవై రెండు ఇంట్లో మా వారికి ఏదో పని వచ్చే ఉండి వెళ్ళాలి ఊరికి అన్నాడు. అప్పుడు సెకండ్లో మా బాబుకి టికెట్ బుక్ చేస్తే గంటలో ఇది అయిపోయింది. గంటలోనే. మాకు నెల నుంచి చేసింది ఇంకా ఆడవల.